Welcome back to T6 TV News in Telangana AP.
పద్మశాలి రాష్ట్ర ఎన్నికల నగారా. దేశంలో ఏ కులసంఘానికి ఇంత పెద్ద ఎత్తున లేని సభ్యత్వాలు. T R P S 98 2023 ఎన్నికలు నభూతో నభవిష్యత్. సుమారు 50,000 మందితో ఈ రోజు L B Nagar L P T market 4వ అంతస్తులో T R P S ఎన్నికల ఆఫీసులో రాష్ట్ర ఎన్నికల అధికారులు శ్రీ రావిర్యాల నర్సయ్య గారు, శ్రీ భువనగిరి ఉదయ్ కుమార్ గారు, శ్రీ మాచర్ల రంగయ్య గారి సమక్షంలో ఎన్నికల షెడ్యూల్ విడుదల. నోటిఫికేషన్ జులై 24 2024. ఎన్నికలు ఆగస్టు 18 2024. ఇట్టి కార్యక్రమానికి వేముల బాలరాజు రాష్ట్ర వల్లకాటి రాజ్ కుమార్ గారు, మచ్చ సుధాకర్ రావు గారు, మార్త రమేష్ గారు, చందా మల్లయ్య గారు, గంజి శ్రీనివాస్ గారు, చిరందాస్ ధనుంజయ గారు, సిరిగాద లక్ష్మీనర్సయ్య, శ్రీ బూర మల్లేష్ గారు, గోసిక యాదగిరి, వనమాల శంకర్ గారు, గోపి గారు, కిషన్ గారు మరియు రాష్ట్ర నాయకులు మరియు జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి వడిచెర్ల మారుతి మాట్లాడుతూ, ఎన్నికల ప్రక్రియను జరిపిస్తున్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్టి ఎన్నికలు సజావుగా జరగాలని, ఓటు హక్కుదారులు అందరూ ఓటు వేసి సరైన నాయకుడు ఎన్నుకుని పద్మశాలి జాతిని అభివృద్ధి పదంలో తీసుకెళ్లగలరని కోరడమైనది. జై మార్కండేయ.
మరిన్ని అప్డేట్స్ కోసం T6 TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.